గుడ్ మార్నింగ్ అన్న, నాకు ఇంకా రైతు బంధు రాలేదు అన్న, దాన్ని ఒకసారి చెప్పన్నా. రాథోడ్ మహేందర్కు రైతు బంధు రాలేదట. ముఖ్యమంత్రి గారు, మా ఎస్టీ బిడ్డ మా మహేందర్కు రైతు భరోసా రాలేదట. పాపం మావాడు రైతు బంధు అని రాసిండు, కానీ రైతు భరోసా అంటే 7,500 రూపాయలు మా మహేందర్కు రాలేదట. మరి మా మహేందర్కి ఇస్తామని చెప్పి మా మహేందర్ను మోసం చేసిన మీకు ఏమాత్రం బుద్ధి లేదా? మీకు ముఖం లేదా? మళ్ళా ఓట్ల కోసం మా మహేందర్ ఇంటికి ఎప్పుడు వస్తావు నువ్వు? వస్తే మా మహేందర్ ఊరుకుంటాడా? మా మహేందర్ నియోజకవర్గం ఎక్కడనో ఆ ఎమ్మెల్యే వస్తే మా మహేందర్ ఊరుకుంటాడా? పాత చీపురు పాత చెప్పులు పట్టుకొని రెడీగా ఉంటాడు మహేందర్. ఇక ఇది నీ తరపున నేను ముఖ్యమంత్రి గారికి చెప్తున్నా, ఇగో మా రాథోడ్ మహేందర్కి రైతు భరోసా రాలేదట, తను పొలం వేసుకోలేకపోయిందట. బుద్ధి ఉండాలి కదా కాంగ్రెస్ సర్కార్కు. ఇలాంటి రైతులను ఎంతమందిని ముంచిండ్లు? 30 లక్షల మంది దాకా ఇంకా రైతులకు రైతు భరోసా ఇవ్వలేదు. సిగ్గులేని ప్రభుత్వం. ఎన్నిసార్లు చెప్పినా దున్నపోతు మీద వర్షం పడ్డట్టే, దున్నపోతు మీద వర్షం పడ్డట్టే. మళ్ళీ ఇట్లా అడిగితే కేసులు, కోట్ల చుట్టూ తిప్పుడు, ఇక ఇట్లా నోరు మూస్తారు, బలవంతంగా నోరు మూసి ఆగం చేయాలని చూస్తారు.